కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల. కడవ కాదురా మామ, పిడతరా, పిడత పిడతా.
అవునండి, ఇది పిడతే. మన గోదావరి జిల్లాలో పిడతకి చాలా ప్రాధాన్యత ఉంది. మన పూర్వీకులు అన్ని వంటలు ఇదిగో ఈ పిడతలోనే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా మనం ఎలాంటి గిన్నెల్లో వంటలు చేసుకుంటున్నాము. కానీ ఈ తరం మళ్ళీ మన ఏన్షియంట్స్ డేస్ ని గుర్తు చేస్తున్నాయి. చాలా మంది పిడతల్లో వంటలు మొదలు పెట్టేశారు. ఎప్పుడు మంచి విషయాల్ని ఎంకరేజ్ చేసే మన సుమన్ టీవీ ఈ పిడతని యూజ్ చేసి చేసే ఒక స్నాక్ ఐటమ్ ని మీ ముందుకు తీసుకొస్తుంది. అయితే ఈ రెసిపీ కోసం మిమ్మల్ని ఒక పీకేపీ మాస్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. పీకేపీ అంటే ఏదో పొలిటికల్ పార్టీ అనుకునేరు. పీకేపీ అంటే తెలుసుకోవాలని ఉందా? రండి వెళ్దాం.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
వచ్చేసామండి మన పీకేపీ మాస్టర్ దగ్గరికి. Welcome to Suman TV. మరి పీకేపీ మాస్టర్, పీకేపీ మాస్టర్ అంటున్నా కదా, ఇతనే ఆ పీకేపీ మాస్టర్. మరి మన పీకేపీ మాస్టర్ పేరు రాజు. హాయ్ రాజు.
చెప్పండి మేడం.
పీకేపీ అన్నాను. పీకేపీ అంటే నీ మాటల్లోనే మా వ్యూవర్స్ వినాలనుకుంటున్నారు. పీకేపీ అంటే ఏంటి?
పిడత కింద పప్పు అండి. Pidatha Kindha Pappu అండి.
వావ్, పీకేపీ అంటే పిడత క్రింద పప్పు. రాజు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ముందు ఒక పక్క గోదావరి, ఇంకొక పక్క మార్కండేయ స్వామిని గుడి.
చెప్పండి.
అసలు ఈ వెదర్ని ప్రతిరోజు నువ్వు ఎలా ఎంజాయ్ చేస్తూ నీ పనిని చేస్తున్నావో చెప్పు.
ప్రతిరోజు వస్తాం మేడం. ఇది 10, 40 సంవత్సరాల నుండి ఉంది. మా మాయగారు పెట్టేవారండి. ఆయన అప్పచెప్పిన కానీ మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
రాజు, ఎన్ని ఇయర్స్ నుంచి ఈ బండి ఉంది?
40 ఇయర్స్ అండి.
40 ఇయర్స్. మావయ్య అంటే పిల్లనిచ్చిన మావయ్య లేకపోతే మేనమా?
కాదండి, మేనరకం. మేనరకం మాయ.
ఓకే. అసలు పీకేపీ పిడత కింద పప్పు ఎలా చేస్తావు? ఏమేమి పాళ్ళు ఎలా కలుపుతావు ఏంటి ఒకసారి చెప్పేసేయ్.
ఇంకొన్ని టమాటా, బజ్జీ, ఆనియన్, పల్లీలు, కార్న్ఫ్లెక్స్, అటుకులు వేస్తాండి.
ఓకే.
గీ ఇంకా బజ్జీ బీట్రూట్ ఉంటుందండి. అరటికాయ, మిరపకాయ, మష్రూమ్, టమాటా, వంకాయ
ఎవరికి ఏ బజ్జీ కావాలంటే ఆ బజ్జీ వేసి మిక్చర్ చేస్తావు.
ఇస్తామండి.
మీ మావయ్య గారి తర్వాత నువ్వు ఈ బిజినెస్ స్టార్ట్ చేసావు కదా, నువ్వు ఒక్కడివే చేస్తున్నావా? నీ వెనక సహకారం అందించే వాళ్ళు ఎవరున్నారు?
మా ఆవిడ గారు ఉన్నారండి.
సో రాజు, యూజువల్గా ప్రతి మగవాడి విజయం వెనుక ఆడది ఉంటుంది అంటారు, కానీ మన రాజు కష్టం వెనుక వాళ్ళ భార్య కష్టం కూడా ఉంది అని చెప్తున్నాడు రాజు.
అవునండి, మా ఆవిడ గారు ఉన్నారు,
మీ శ్రీమతి పేరు?
ధనలక్ష్మి.
ధనలక్ష్మి. మీ ఆయన గారి కష్టంలో నువ్వు కూడా పాలు పంచుకుంటున్నావు. All the very best. ఈ 40 years నుంచి చాలా చాలా బాగా ఈ బండి రన్ అవుతుంది. ఇక ముందు కూడా మరొక 40 years కాదు, ఇంకొక 80 years ఈ బండి ఇలాగే సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను. రాజు, ఇంకా ఏంటి నీ దగ్గర స్పెషల్స్?
బీట్రూట్ ఉందండి, అరటికాయ, ఉల్లిపాయ, టమాటా, వంకాయ, మష్రూమ్, ఆలు slice, onion slice, cornflakes mixture, paper mixture.
ఇవన్నీ నువ్వు చేస్తావు. అసలు ఈ పిడత కింద పప్పుని ఒకసారి మా వాళ్ళకి చూపిస్తా?
ఇది సార్ పిడత కింద సార్, ఇది దీని కింద పప్పు అంటారు. దీంట్లో బీట్రూట్ కావాలంటే బీట్రూట్ వేస్తాం, ఆనియన్ కావాలంటే ఆనియన్ వేస్తాం, ఎవరికి కావాలంటే ఆ మిక్చర్ చేస్తాం.
బజ్జీల్లో అన్ని ఏంటి, ఏదేది ఏ బజ్జీయో చెప్తావా?
చెప్తానండి. ఇది మిరపకాయ అండి, ఇది ఉల్లిపాయ, ఇది బీట్రూట్, ఇది మష్రూమ్, ఆనియన్, టమాటా, వంకాయ, క్యాప్సికమ్ ఉందండి ఇందులో. వంకాయ, క్యాప్సికమ్.
రాజు, నీకు ఇదొక్కటే బండా, వేరే బ్రాంచ్ ఏదైనా ఉందా?
ఇదే మేడం.
ఇదొకటే. నీ బిజినెస్ సీక్రెట్ అడగకూడదు, బట్ రోజుకి ఎంత సంపాదిస్తావు?
చెప్పలేమండి, ఒక్కొక్కసారి 500 రావచ్చు, ఒక్కొక్కసారి 1000 రావచ్చు, ఒక్కొక్కసారి రాకపోవచ్చు.
యూజువల్గా హైదరాబాద్లో పెద్ద పెద్ద సిటీస్లో హోటల్స్కి వెళ్ళాలి, టేస్టీ ఫుడ్ టేస్ట్ చేయాలి, అలాగే బోల్డంతా బిల్లు కూడా పే చేయాలి. కానీ రాజమండ్రిలో చిన్న చిన్న street foods ఎంత టేస్టీగా, అలాగే ప్రతి ఒక్కరూ తినడానికి, తక్కువ డబ్బులున్న వాళ్ళు ఎక్కువ డబ్బులున్న వాళ్ళు కూడా ఇష్టంగా తినడానికి చాలా ఇష్టపడతారు ఇక్కడ ఇలాంటి street foods. నేను కూడా టేస్ట్ చేస్తున్నాను మన రాజు బజ్జీ. సూపర్ సూపర్ సూపర్, నిజంగా సూపర్. యూజువల్గా జాబ్స్ లేక ఇబ్బంది పడేవాళ్ళు, నాకు జాబ్ రాలేదు అని బాధపడుతూ ఉండే కంటే మన రాజుని చూసి ఇన్స్పైర్ అయ్యి చక్కగా ఇలాంటి ఫుడ్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేయొచ్చు. Raju, all the very best.
ఇక్కడికి వచ్చి మేము ఒక 10 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. ఇక్కడ Pidatha Kindha Pappu ఫేమస్ అండి. ఇవి మా పిల్లలు మేము వీకెండ్ ఆఫ్ అలాగా ఆదివారాలప్పుడు అలా అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తామండి. ఇక్కడ ఒక 10-15 సంవత్సరాల నుంచి వస్తున్నాం సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
ఇక్కడ Pidatha Kindha Pappu ఫేమస్ అండి. ఇక్కడ ఇంకా మిరపకాయ బజ్జీ, మామిడికాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ ఇలాంటివన్నీ ఉంటాయండి.
ఇంకేముంటాయి?
అన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటాం. ఆదివారాలప్పుడు అయితే వీకెండ్ చాలా బాగుంటుంది.
క్వాలిటీ ఎలా ఉంటుందండి?
Quality number 1 item. Rate కూడా రీజనబుల్గా ఉంటుంది మాకు, అండ్ చాలా నీట్గా ఉంటుంది కాబట్టి మేము ఇలాగ వస్తుంటాం. ఇలా గోదావరి గట్టు మీద రావడం ఇంకా జరుగుతుంది అనమాట. నేను.
రాజు మాస్టర్ దగ్గర ఒక కస్టమర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం మన పీకేపీ ఎలా ఉంటుందో. చెప్పండి సార్, మీరు ఇక్కడికి రెగ్యులర్ కస్టమరా?
మేము ఎప్పుడూ ఇక్కడికి వస్తూ ఉంటామండి. ఇక్కడ Pidatha Kindha Pappu అది ఫేమస్. ఇంకా అది ఒకసారి టేస్ట్ చేద్దామని వచ్చామన్నమాట.
మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ.
ఓకే, నేను 15 సంవత్సరాల నుంచి వస్తున్నాను. మా పిల్లల కట్ట ఇక్కడ తీసుకెళ్తాను. ఇక్కడ ఫేమస్ పిడత కందిపప్పు, ఇక్కడ ఫేమస్ అండి.
ఇక్కడ ఏం బాగుంటుంది? ఏమి ఇష్టం నీకు?
మైసూర్ టమాటా బజ్జీ.
టమాటా బజ్జీ బాగుంటుందా? ఎంత బాగుంటుంది?
చాలా బాగుంటుంది.
ఈ గోదావరి గట్టు మీద నెంబర్ 1 మిక్చర్ బండి అంటే బూట్ రాజు గారి బండే. ఇక్కడ ఈయన స్పెషల్ ఏంటంటే వంకాయ బజ్జీ స్పెషల్, కాజు మిక్చర్ స్పెషల్. నేను ఈయన బజ్జీల కోసం నైట్ 11 వరకు బజ్జీల కోసం వెయిట్ చేస్తారు జనం. కార్ల మీద వచ్చి మరీ తింటారు. ఈ మంచి వాతావరణంలో, ఎండాకాలం మంచి వాతావరణంలో ఇక్కడికి వచ్చి బజ్జీలు తింటారు. నాకు తెలిసి గత 13 ఏళ్ళ నుంచి ఈయన ఇదే వ్యాపారం, రాజమండ్రిలో బాగా వ్యాపారం చేస్తారు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ఎక్కడి నుంచి అంటే బాగుందండి. ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల నుంచి, ప్రతి ఊర్లోంచి ఇక్కడికి వచ్చి తింటారు. ఇది ఒకటి, అక్కడ బఠానీ చాట్ ఒకటి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే సెంటర్ ఈ రెండు చాట్ బళ్ళు ఫేమస్. ఆ పక్కన బుట్ట మిరకాయ, ఈ గోదావరి మీద ఈ మూడు బండ్లే ఫేమస్. అందులో మిక్చర్ బండి ఫేమస్. ఇది అటుకులు మిక్చర్ అంటారు దీన్ని.
నిజం చెప్పు రాజు, ఈ బజ్జీ మిక్చర్ బండి, ఈ పీకేపీ బండితో నువ్వు ఎంత సంపాదిస్తున్నావు?
ఒక రోజు 1000 రావచ్చు మేడం, ఒక రోజు 500 రావచ్చు. పెళ్ళిళ్ళకి వెళ్తే వేరే ఆర్డర్ రావచ్చు, దాన్ని సంపాదన మీద చెప్పొచ్చు.
కృషితో నాస్తి దుర్భిక్షం అనే మాటని మన రాజు నిజం చేశాడు కాదు. అలాగే మనలాంటి ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాడు. అలాగే రాజు శ్రీమతి కూడా నా భర్త వెంటే అంటూ తనకి హెల్ప్ చేస్తూ సగటు ఇల్లాలుగా తనకి చేయూతగా నిలుస్తుంది. మరి ఇలాంటి street foods మన రాజమహేంద్రవరంలో చాలానే ఉన్నాయి. మరొక కొత్త ఎపిసోడ్తో మీ ముందుంటుంది మీ సుమన్ టీవీ. కెమెరామ్యాన్ గణేష్తో శ్రావ్య సైనింగ్ ఆఫ్.